హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ నందు మోక్షు. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే రిపబ్లిక్ డే స్పెషల్ వీడియో. ఈరోజు మన ఇండియాలో 75వ రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామండి. సో ఈరోజు నేను అనుకోవడం, అందరూ వాళ్ళు ఉన్న వాళ్ళ ఏరియాస్లో కావచ్చు, వాళ్ళ పిల్లల స్కూల్లో కావచ్చు, ఏదో ఒక విధంగా లేదంటే టీవీలో కావచ్చు, మన 75వ రిపబ్లిక్ డే ఎలా జరిగింది, మన త్రివర్ణ పతాకం ఎలా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంది అన్నదాన్ని ఎక్కడో ఒక చోట చూసే ఉండుంటాము. అదే సందర్భంగా నేను ఈరోజు మా పిల్లల ఇద్దరి స్కూల్లో ఆ ఈవెంట్కి పార్టిసిపేట్ చేశానండి. పార్టిసిపేట్ అంటే అందరం మన పిల్లలు ఏదో ఒక డ్యాన్స్లో కావచ్చు, గేమ్స్లో కావచ్చు, వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే ఆ ఈవెంట్ని చూడడానికి మనము పార్టిసిపేట్ చేసే ఉండుంటాము. అలా నేను ఈరోజు స్కూల్లో వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ స్కూల్లో ముందు ఒక 4-5 డేస్ నుంచే గేమ్స్, ఇంకా అన్ని రకాల ఆస్పెక్ట్స్లో వాళ్ళకి కాంపిటీషన్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో అలా కాంపిటీషన్స్ పెట్టి వాటిల్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చారు. తర్వాత ఇలా డ్రిల్ కావచ్చు, ఒక్కొక్క థీమ్తో డ్యాన్సెస్ కావచ్చు. ఇక్కడ పిల్లలు చూడండి, మేడం అందరినీ లాక్కొని వచ్చేసి స్ట్రైట్గా వాళ్ళ పొజిషన్లో వాళ్ళని నిలబెట్టేశారు. ఇదేంటంటే మన ఫ్లాగ్ కలర్స్లో వైట్, ఆరెంజ్, గ్రీను, మధ్యలో అశోక చక్రం కలరు ఆ చున్నీస్తో పిల్లలందరూ కలిసి ఒక ఫ్లవర్ డ్యాన్స్ లాగా అలా ఫస్ట్ డ్యాన్స్ పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ చూడండి, అంటే ఒక ఫ్లవర్ లాగా వచ్చేలాగా ఒకరు పైనకి ఎత్తినప్పుడు ఇంకొకరు కిందకి దించేలాగా అలా 3 గ్రూప్స్గా డివైడ్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్గా పార్టిసిపేట్ చేశారండి. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఆరెంజ్ వైట్, మిడిల్లో ఇంకొక చోట ఆరెంజ్ వైట్, ఇటు సైడ్ గ్రీన్ బ్లూ, అలా ఒకళ్ళు పైకి ఓపెన్ చేసినప్పుడు ఇంకొకళ్ళు కిందకి డౌన్, అలా ఈ సాంగ్ అయితే పర్ఫామ్ చేశారు స్టార్టింగ్లో. సో పిల్లలందరూ బాగానే ప్రాక్టీస్ చేసినట్టున్నారు, మంచిగా ఎక్సర్సైజ్ లాగే వాళ్ళు బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. చూడండి, ఒక ఫ్లవర్ షేప్ లాగా కనిపిస్తూ ఉంది. అది అయిపోయిన వెంటనే ఇది ఇంకొకటి అనమాట, బాయ్స్తో ఎక్సర్సైజ్ లాగా, దీన్ని ఏమంటారు నాకు కూడా సరిగా తెలియదు. అంటే అందరు కలిసి ఫ్లాగ్ని రకరకాల పొజిషన్స్లో నుంచొని ఆ ఫ్లాగ్ని పైన ఎగిరేలాగా చేశారనమాట. ఇది ఒక రకంగా డ్రిల్ అనుకుంటా నేనైతే. చూడండి, వీళ్ళు చేసేటప్పుడు మొత్తం అయ్యే వరకు చూస్తే ఎక్కడన్నా స్లిప్ అయి పడిపోతారేమో, ఎలా చేస్తున్నారా బాబోయ్ అనిపించింది. మొత్తానికి గట్టిగా ప్రాక్టీస్ చేసినట్టున్నారు పిల్లలందరూ. పిల్లల్ని పిడుగులని ఇందుకే అంటారండి. చూడండి, ఏమాత్రం భయం లేకుండా ఎలా నుంచుంటున్నారో. సో దీనికి చాలా ప్రాక్టీస్ కూడా అవసరం, ముందు నుంచి చేసి ఉంటారు. సో ఇలా ఒక్కొక్క పొజిషన్లో మొత్తానికి ఆ డ్రిల్ అయితే చేశారు, బాగా చేశారండి. అందరూ ఏమాత్రం ఒక్కళ్ళు స్లిప్ అయినా కానీ మొత్తం కొలాప్స్ అవుతుంది. కానీ అదేమి మిస్ కాకుండా అందరూ బాగా గుర్తుపెట్టుకొని మంచిగా చేశారు. చూసినంతసేపు ఇంకా చూడాలనిపించేలాగా మంచిగా బాగుందండి. మధ్యలో కొన్ని జంపింగ్స్ అంతా బాగా అనిపించింది ఈ డ్రిల్. దీని తర్వాత ఇంకొక డ్యాన్స్ చేశారండి. అంటే రింగ్స్తో ఫ్లాగ్ కలర్ చేతిలో హోల్డింగ్స్ లా పట్టుకొని అది ఇంకా బాగా చేశారండి. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క పర్ఫార్మెన్స్ని ఇచ్చారనమాట. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఫ్లాగ్ని ఎగరేసి తర్వాత ఇలా రకరకాల వాటితో కొంచెం సేపు ఎంజాయ్ చేశారు స్కూల్లో. ఇదంతా మా పెద్ద పాప స్కూల్లో అన్నమాట. ఇక చూడండి, అలా చాలా చేశారండి ఈ డ్రిల్లో. అంటే ఒక 7-8 రకాలు చేసినట్టున్నారు రకరకాల పొజిషన్స్లో నుంచొని. ఇక్కడ చూడండి, పిల్లోడిని ఎక్కిస్తున్నారు పైకి. ఆయన పీటీ మాస్టర్ అనమాట. వాళ్ళకి సపోర్టివ్గా పక్కన నుంచొని పడతారేమో, జాగ్రత్తగా నుంచున్నారా లేదా అని చూస్తున్నారు. ఇప్పుడు వీడిని ఎక్కించాలన్నమాట పైకి, అది పెద్ద టాస్క్. చూడండి ఎక్కిస్తున్నారు, వాడు ఎలా ఎక్కుతున్నాడో, మొత్తానికి నుంచున్నాడు. సో ఇప్పుడు వాడు ఫ్లాగ్ని పైకి ఎగరేస్తారనమాట. బాగుంది కదా చూడడానికి. అది ప్రాక్టీస్ చేయడానికి చాలా రోజులు చేసి ఉంటారండి, ఒక 1 వీక్ అన్న పిల్లలు. సో హ్యాట్స్ ఆఫ్ అనమాట, మంచిగా చేశారు. మొత్తానికి కంగారు కంగారుగా వచ్చి పీటీ సార్ అందరినీ దిగారా లేదా అని చూస్తున్నారు. అంతలోకి మిగతా పిల్లలు మళ్ళీ ఇంకొక దానికి పొజిషన్లోకి వస్తున్నారనమాట. సో ఆ పాప ఆ ఫ్లాగ్ని వాళ్ళు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కింద పడకుండా దాన్ని చేతిలో హోల్డ్ చేసి పట్టుకొని ఉంది. ఇక్కడ చూడండి, వీడు ఎక్కుతాడు చూడండి, వీడు పడతాడేమో పడతాడేమో అని దిగే వరకు భయం వేసిందండి. చూడండి అలా ఉన్నాడు వాడు నుంచొని చూడండి.
సో మొత్తానికి షేక్ అవుతూనే చిన్నగా నుంచున్నాడు. ఆ కాళ్ళు వదిలేస్తే అమ్మ బాబోయ్ ఎక్కడ పడిపోతాడో అనిపించింది, కానీ పడలేదు. అయ్యే వరకు కింద పట్టుకొని అదిగోండి చూడండి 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 పడతాడేమో ఉంటాడేమో అన్నట్టు మొత్తానికి దిగేశాడు. సో అలా ఇదైతే జరిగిందండి. ఇంకా మా చిన్న పాప స్కూల్లో కానీ సైన్స్ ఎగ్జిబిషన్లా పెట్టారండి. సైన్స్ ఎగ్జిబిషన్ అంటే ఒక్కొక్క క్లాస్లో ఏదైనా క్రియేటివ్గా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న టాపిక్స్ కావచ్చు, మనం యూస్ చేసేవి కావచ్చు, వాటి మీద ఇక్కడ చూడండి వీళ్ళు జంపింగ్సా వాటిని ఏమంటారో, జంపింగ్సేనేమో, భలే పల్టీ పల్టీ కొట్టడం అంటారు కదా, భలే కొడుతున్నారు చూడండి ముందు పిల్లలిద్దరూ. అలా ఇది కూడా అయిపోయింది. సో ఆ చిన్న పాప స్కూల్లో అయితే అలా ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నవి కావచ్చు, మనం యూస్ చేసుకునే టాపిక్స్ మీద ఎగ్జిబిషన్ ఫేర్లా పెట్టారండి. రిపబ్లిక్ డే స్పెషల్గా వాళ్ళు సూపర్గా చేశారు. ఒక్కొక్కళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కావచ్చు, స్కూల్స్ ఒకదాన్ని మించి ఒకటి కాంపిటీషన్గా ఉంటున్నాయండి. ప్రతిదీ కాంపిటీషన్ అయిపోయింది. చూడండి ఇది చిన్న పాప స్కూల్లో అనమాట. ఇండియా బొమ్మ గీశారు, అలాగే ఇక్కడ ఫ్లాగ్ ఎగరేశారు, ఇక్కడంతా ఇలా డెకరేట్ చేసి పెట్టారు. ఇదంతా చిన్న పాప వెళ్ళే స్కూల్ అన్నమాట. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ పైన సైన్స్ ఎగ్జిబిషన్ లాగా పెట్టారండి. వాళ్ళని కూడా నిజంగా మెచ్చుకోవచ్చు. ఒక 1 వీక్ అనుకుంటాను వాళ్ళు అదంతా ప్రిపేర్ చేసి దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, పిల్లలు నిజంగా సూపర్ అండి. వీళ్ళంతా ఎల్కేజీ యూకేజీ పిల్లలే, అక్కడి నుంచే స్టార్ట్ చేశారు. ఏదో ఒక థీమ్ మీద దాన్ని డిజైన్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం బాగా అనిపించింది. నిజంగా చిన్నప్పటి నుంచే అలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి క్రియేటివ్గా ఆలోచించే థాట్స్ వస్తాయి, వాటి గురించి తెలుసుకునే నాలెడ్జ్ పెరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇది కమ్యూనిటీ హెల్పర్స్ అనేసి, ఇది సోలార్ సిస్టమ్ గురించి కావచ్చు. ఈ పాప అయితే భలే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉందండి. చూడండి టకటక సోలార్ సిస్టమ్ గురించి. వాయిస్ క్లారిటీగా లేదు అంటే రీసౌండ్ వల్ల, లేదంటే వాళ్ళదే డైరెక్ట్గా పెట్టేద్దును. తను చూడండి ఏమాత్రం భయం లేకుండా బాగా చెప్తుంది. చిన్నప్పటి నుంచి అలా అలవాటు చేస్తే చాలు, పెద్ద అయితే ఇంక మనం ఏం చెప్పవసరం లేదు, మంచిగా నేర్చేసుకుంటారు.
సో తిని చూడండి, వాటర్ గురించి, వాటర్ సేవింగ్స్ వీటి గురించి, మళ్ళీ పార్ట్స్ ఆఫ్ ప్లాంట్, పార్ట్స్ ప్లాంట్స్లో చెట్లో ఎన్నెన్ని పార్ట్స్ ఉంటాయి వాటి గురించి ఇదంతా క్లియర్గా తిను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తన ప్రాజెక్ట్ గురించి. ఇంకా ఇక్కడ ఈ పాప అయితే వాటర్ సైక్లింగ్, వాటర్ అసలు ఎలా అంటే మబ్బులు ఎలా వస్తాయి, అక్కడ నుంచి భూమి మీదకి వాటర్ ఎలా వస్తుంది, మళ్ళీ అగైన్ రొటేషన్ ఎలా జరుగుతుందని తను, అలా అందరూ మంచిగా ఒక్కొక్క థీమ్ని తీసుకొని మంచిగా చేశారండి. మీకు డౌట్ రావచ్చు, ఇవి వీటన్నిటిలో నందుమోక్ష ఎక్కడున్నారు కనిపించట్లేదు అని. యాక్చువల్గా మేము పొంగల్ హాలిడేస్కి ఊరెళ్ళి అప్పుడే వచ్చామన్నమాట, ఒక 1 వీక్ ముందుగా. సో వీళ్ళు వేటిలో పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే వీటన్నిటికీ 1 వీక్ ముందు నుంచే ప్రాక్టీస్ అవసరం కాబట్టి. సో వీళ్ళు ఈసారి మిస్ అయ్యారు. ఇక్కడ చూడండి, ఏ 2 2 కలర్స్ కలిపితే ఏ కలర్ వస్తుంది, రెడ్ ఎల్లో కలిపితే ఆరెంజ్ అని అలా తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఎల్లో బ్లూ కలిపితే గ్రీను, బ్లూ రెడ్ కలిపితే ఇంకొక కలర్ మెరూన్ కలరు, ఇలా కలర్స్ వస్తాయని తిని చూడండి. మొత్తం గ్రీనరీ, వర్షం ఎలా పడుతుంది, రెయిన్బోస్ ఎలా వస్తాయి, సన్ను అంటే ఓవరాల్గా నేచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఈ ప్రాజెక్ట్లో. సో అలా ఫుల్ అన్నీ బాగున్నాయండి. మనము వాటి గురించి జస్ట్ ఒకసారి చూసినా ఓ నిజమే కదా, బాగున్నాయి, రియల్ లైఫ్లో ఇవన్నీ మనకి నీడెడ్ కదా అన్నట్లు. తిని చూడండి. స్ట్రక్చర్ ఆఫ్ the plant అంటే ప్లాంట్స్లో ఉండే పార్ట్స్. ఈ బాబు అయితే జూలో ఏమేమి జంతువులు ఉంటాయి, అక్కడ ఎలా ఉంటుంది, అవి ఒక్కొక్కటి వైల్డ్ యానిమల్స్, లివింగ్ యానిమల్స్, జూలో పెట్టే యానిమల్స్ మెయిన్ ఏముంటాయి, అవి ఏమేమి ఫుడ్ తింటాయి, వాటి గురించి తిని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇక్కడ. ఇంకా ఇవన్నీ ప్రాజెక్ట్స్ అండి. వీళ్ళు చూడండి, వీళ్ళైతే ఒక స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళు ఎల్కేజీ యూకేజీ పిల్లలు, వాళ్ళకి వచ్చే స్టోరీస్ సిలబస్లో బేస్ చేసుకొని వచ్చే స్టోరీస్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అవంతా ఇప్పటివరకు మనం చూసిన ఎల్కేజీ యూకేజీ. ఇవంతా ఇంకా హై ఇయర్స్ అనమాట, అంటే హై స్టాండర్డ్, సెకండ్ థర్డ్ అక్కడి నుంచి ఈ 10th వరకు పిల్లలందరూ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయండి. చూడండి, వీళ్ళు ఇంకా బాగా చేశారు. సో అంత టైం లేక నేను వాళ్ళందరి ఎక్స్ప్లెనేషన్ని డీటెయిల్గా చూడలేదు. తిని చూడండి, బాడీలో ఏమేమి పార్ట్స్ ఉంటాయి, ఈచ్ పార్ట్ని ఓపెన్ చేసి మరి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. రీసెంట్గా అయోధ్యలో గుడి ఓపెన్ అయింది కదండి, ఆ అయోధ్య చరిత్ర గురించి కూడా ఒక చార్ట్ చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బాగా అనిపించింది.
ఇంకా ఇది చూడండి, అసలు వాటర్ ఎలా వస్తుంది అనేది ఈ పాప భలే చేసింది. సింపుల్గా ఈజీగా అర్థమయ్యేలాగా. రాక్స్ అంటే ఫస్ట్ అంతా రాళ్ళు, రాళ్ళ నుంచి స్మాల్ రాక్స్ ఎలా వస్తాయి, ఆ స్మాల్ రాక్స్ నుంచి శాండ్ ఇసుక ఎలా వస్తుంది, ఆ ఇసుక నుంచి వాటర్ ఎలా, ఆ వాటర్ కాటన్ అంటే ఆ మట్టి వాటరు ప్యూరిఫైగా ఎలా వస్తాయి, ఇలా దాని గురించి మోడల్స్ ఫర్ సైన్స్ అన్నట్లు తను చూపించింది. బాగుంది. ఇది మన లంగ్స్ ఎలా పంపింగ్ అవుతాయి అని ఈ పాప దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ 2 బెలూన్స్ పెట్టి, అంటే రియాలిటీగా చూపించలేరు కాబట్టి అలా మనం బ్రీత్ తీసుకున్నప్పుడు ఎలా పంపింగ్ అవుతుందని తను చూపించింది. ఇంకా ఇది తినైతే ఓవరాల్గా అంటే ఒక హౌస్ ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి ఉంటాయి, గ్రీనరీ, బావి, ఇల్లు, లివింగ్ రూమ్స్, వీటన్నిటి గురించి తిను ఎక్స్ప్లెయిన్ చేసిందండి. చూడండి ఎంత మంచిగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాజెక్ట్ని ఎలాగా నీట్గా చేసుకొచ్చారో, కలర్ కాంబినేషన్ కానీ, వాళ్ళ కటింగ్ కానీ, వాళ్ళ థాట్స్ సూపర్ అండి నిజంగా. అన్ని వేస్లో అక్కడ డిస్ప్లే అయితే చేశారు. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇవి చేయడానికి చూడడానికి జస్ట్ ఒక 10 మినిట్స్ అవ్వచ్చు, చేయడానికి చాలా టైమే పట్టుందండి. కానీ ఇప్పటి నుంచి మనం అలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే పెద్ద అయిన తర్వాత ఇంకా క్రియేటివ్గా ఆలోచిస్తారు. సో ఫర్దర్గా వాళ్ళ ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. సో ఇంక ఇది ఇంకొక డ్రిల్ అనమాట. వీళ్ళు చూడండి, చేతిలో ఏదో ఒక ప్రోబ్ తీసుకొని దానితో ఫ్లాగ్ కలర్స్ ఒక్కొక్కళ్ళు ఒక వైట్, ఆరెంజ్, గ్రీను అలా వేసుకొని డ్రిల్ చేశారండి. ఇది కూడా బాగుంది. సో ఇలా అయితే ఈ 75వ రిపబ్లిక్ డే జరిగిందండి.
అంతే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope next మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.